మా షర్మిల, అసలు నీ యొక్క స్వభావంతో అందరికీ తలకాయ నొప్పి పుట్టిస్తున్నావు నువ్వు. తెలంగాణలో ఏం వెలగబెట్టినావు? కేవలము ఈరోజు నువ్వు తెలంగాణలోంచి క్షేమంగా బయటికి వెళ్ళావు అంటే కారణం మీ అన్న జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయం నువ్వు గుర్తు తెచ్చుకోవాలా. నువ్వు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తెవి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సోదరివి కాబట్టే నువ్వు తెలంగాణలో నువ్వు చేసిన పనులకి నువ్వు ఇంకా ప్రాణాలతో బయట వెళ్ళగలిగావు. లేకపోతే కేసీఆర్ గారు కనుక తలుచుకున్నట్టయితే ఎప్పుడో షర్మిల గారిని లోపల పెట్టించి తుక్కురెగ్గొట్టేవాడు. వేరే వాళ్ళు కనుక అయినట్లయితే కేసీఆర్ గారు వాళ్ళు అంతు తేల్చేవాడు నువ్వు చేసే పనులకి. ఆడ పంజగుట్లోకి వెళ్ళి అక్కడ గొడవ చేసినావు. చివరికి నీకు కారులోంచి కూడా దిక్కుండా ఉంటే పోలీసులు అలాగే నీ కారు కారుని మొత్తం తీసుకెళ్ళిపోయారు. ఆ రోజు నువ్వు కూడా ఎంతో క్షేమంగా కూడా బయటకు వచ్చినట్టు కారణం ఏంటంటే అది కేసీఆర్ గారి మంచితనం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిస్టర్వి నువ్వు, ఆ ఒక్క కారణమే గుర్తుపెట్టుకో. నువ్వేదో పెద్ద పోటీదాని అనుకుంటున్నావా? నువ్వు ఎలక్షన్లో నిలబడితే నీకు అసలు ఒక్క సీటున గెలుస్తావు నువ్వు. నీ బతుక్కి నువ్వు ఒక్క సీ నీ సీటు నువ్వు గెలుచుకో చాలు. వేరే వాళ్ళ నీ పార్టీ సీట్లు వేరే సీట్లు అవసరం లేదు. ఎలక్షన్లో నిలబడి ఒక కార్పొరేటర్ పదవి గెలు షర్మిల, నీకు ఛాలెంజ్ చేస్తున్నావు, అప్పుడు నేను ఒప్పుకుంటావు. నువ్వు ఒకళ్ళకంటే ఎక్కువ దీనికంటే తక్కువ అని చెప్పడం కాదు, నువ్వు కార్పొరేటర్ కూడా నువ్వు గెలవలేవు, అది వాస్తవం. లేదంటే గెలిచి చూపించు. ఇటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి దాన్ని నిన్నందరూ గౌరవిస్తున్నారు అంటే కారణం తగిన విధంగా నువ్వు మాట్లాడే మాట వేరే మహిళ అయినట్లయితే ఈ పాటకి వాళ్ళకి మనోరకంగా ట్రీట్మెంట్ ఉండేది. కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నీ మీ యొక్క బ్రదర్ అనే ఉద్దేశం మాత్రమే నువ్వు ఎన్ని మాట్లాడినా బయట తిరుగుతున్నావు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. పూర్వకాలంలో ఆడపిల్ల గర్భంలో ఉందని తెలిస్తే వడ్లకి చేసి అబార్షన్ చేసేవాళ్ళంట. ఎందుకంటే కొంతమంది భయంకరమైన ఆడవాళ్ళు పుట్టడం ద్వారా ఇల్లు మొత్తం సర్వనాశనం చేసేవాళ్ళు పుడతారంటే భయం. షర్మిల, నువ్వు నిజంగానే నీ యొక్క కుటుంబాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావేమో అని అందరూ అందరూ భావిస్తున్నారు. ఎందుకంటే చక్కగా జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లో నిలబడి ప్రచారం చేసుకున్న సమయంలో నువ్వు ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడి ప్రతిపక్షాలతో కలిసిపోయి జగన్మోహన్ రెడ్డి గారి గురించి వ్యతిరేకంగా ప్రచారం చేసినావు. నీలాంటి వాళ్ళ వల్ల కొన్ని నెగిటివ్ ఓట్లు, కొన్ని వందల ఓట్లు చీలిపోయే అవకాశం ఉంది. నువ్వు గెలవలేవు కానీ ఓడించగలవు, ఆ శక్తి నీలో ఉంది. షర్మిల, గుర్తుపెట్టుకో ఆ విషయం. నువ్వు ఎలక్షన్లో గెలవలేవు కానీ వేరే వాళ్ళ ఎలక్షన్లో ఓడించగలవు. ఎందుకంటే కొన్ని వందల ఓట్లు తేడాతో కొంతమంది ఓడిపోతుంటారు ఎలక్షన్స్లో. ఈ వందల ఓట్లని చీల్చగలవు నువ్వు. ఆ విధంగా కూడా అవతల వ్యక్తి ఓడిపోయేటట్టు చేయగలవు. నువ్వు మటు కనీసం ఒక ఎమ్మెల్యే సీటు కూడా నువ్వు గెలవలేవు, అది వాస్తవం. కార్పొరేటర్ స్థాయి అంటే అసలు అది కూడా గెలవలేవు. You are unfit for corporator also. ఇటువంటి పరిస్థితులు ఉన్నటువంటి దానివి ఇక కేసీఆర్ గారి దెబ్బకు భయపడి ఇక్కడి నుంచి కూడా ఆంధ్రాకి వెళ్ళిపోయినావు. ఇంకా అక్కడ ప్రచారం. జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ఉదారంగా నీకు కొంత ఆస్తి ఇవ్వాలని ఆయన అనుకున్నాడు. ఎందుకంటే ప్రజలకే అంత హెల్ప్ చేసినాడు, సొంత చెల్లెలకి చేయడా? మరి ఈ విషయంలో నీ ఆలోచన తీరు ఏ విధంగా జరిగిందో మాకు తెలియదు. కానీ నువ్వు చేసిన పెద్ద తప్పు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఎలక్షన్లో ప్రచారం చేయటం, ఎలక్షన్లో తిరగటం, నువ్వు ఆ విమలారెడ్డి అనేటువంటి ఆమె వీళ్ళందరూ కూడా కలిసి, వివేకానంద రెడ్డి గారి కూతురు, మీ అందరూ కలిసి గబ్బు గబ్బు చేసి ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లో మొన్న ఓడిపోవడానికి మీరు ఒక కారణం. ఎందుకంటే కొన్ని ఒక ఒక వన్ పర్సెంట్ సీట్లను మీరు చేల్చగలిగారు. ఆ మీ వల్ల కూడా ఒక కారణం ఆయన ఓడిపోవడానికి. మరి మీ వంటి వాళ్ళని క్షమిస్తాడని ఎలా అనుకున్నారు? ఆయన పౌరుషం ఉన్నటువంటి ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి వాళ్ళ కుమారుడు. కేవలం చెల్లెలు కాబట్టి నువ్వు ప్రాణాలతో బతికున్నావు ఇప్పటిదాకా. వేరే వాళ్ళైతే ఈ పాటికి వేరే రకం ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి అంటే ఎవరనుకుంటున్నావు? పౌరుషానికి మారుపేరైన రాయలసీమ బిడ్డ అతను, అత్యంత పౌరుషవంతుడు అతను. ఖచ్చితంగా కూడా సోనియా గాంధీనే ఎదిరించినటువంటి ధీరుడు అతను. అటువంటిది నువ్వెంత? సోనియా గాంధీ అన్ని కేసులు పెడతా నీ మీద, పాదయాత్ర మానుకో, ఓదార్పు యాత్ర మానుకో అంటే ఓదార్పు యాత్ర మానను, మా నాన్నే మాకు ముఖ్యం అని చెప్పేసి తన తండ్రి మరణానికి కా ఆ సమయంలో మరణించినటువంటి వాళ్ళందరూ కూడా ఓదార్పు యాత్ర చేసిన గొప్ప ధీరవంతుడు అతను జగన్మోహన్ రెడ్డి. మరి నువ్వు చేసిందేంటి? అటువంటి వ్యక్తిని పట్ల కూడా నువ్వు తప్పుగా మాట్లాడి ప్రచారం చేసి ఓడించినావు. అందువల్లనే నీకు తగిన శాస్త్రం జరిగింది అని కూడా అందరూ అనుకుంటున్నారు. ఆ పార్టీ శ్రేణులు అందరూ కూడా ఒకటే చెప్పారు, ఈమెకి చురుకు తగిలించాలి. ఆ చురుకు ఎలా తగిలించారంటే, నీకు కొన్ని షేర్స్ అలాట్ చేశారు సరస్వతి సిమెంట్స్, అవి నీ పేరుతో అలాట్ చేయలేదని చెప్పేసి మీ అమ్మగారి పేరుతో అలాట్ చేశారని చెప్తున్నావు. తల్లి పేరుతో ఉన్నవి కొడుకు తీసుకోవడంలో తప్పు లేదు, అది కూతురికే ఇవ్వాలని లేదు కదా. అది వాళ్ళు కేటాయించిన వాళ్ళు తీసుకునే హక్కు వాళ్ళకు ఉంది.
అది నువ్వు గమనించాల్సిన విషయం. అది నీలాంటి వాళ్ళకి అసలు ఎవరైనా షేర్స్ ఎవరైనా ఇస్తారా? ఒక ఆడపడుచుకి లాంఛనాలు ఇచ్చి పెడతారు, ఎందుకంటే మంచి కోరుతుంది కాబట్టి. నువ్వు చెడు కోరిన దానివి నీకు లాంఛనాలు ఎందుకు ఇవ్వాలి? నీకు షేర్స్ ఎందుకు ఇవ్వాలి? అసలు నీలాంటి వాళ్ళకి వాటా ఎందుకు ఇవ్వాలి? ఇవ్వవలసినటువంటి అవసరం లేదు. ఇప్పుడు నువ్వు బాగానే బతుకుతున్నావు అంటున్నావు, ఎలా బతుకుతున్నావో నీ యొక్క సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏంటో ఎవడికి తెలియదు. ఆ ప్రేయర్లు చేసే డబ్బులు వస్తున్నాయి, వాటి వల్ల బతుకుతున్నావేమో. నువ్వు కూడా పోయి ప్రేయర్లు చేసుకో చక్కగా, అప్పుడు అట్లా బతికేసేయండి. ఇక కాంగ్రెస్ పార్టీ అంటే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఎక్కడ లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ లాగుంది ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ అయి కూడా ఒరిజినల్ కాంగ్రెస్ కాదు. ఇప్పుడున్న కాంగ్రెస్ అయి కూడా ఇందిరాగాంధీ పెట్టిన కాంగ్రెస్ ఇది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది. నువ్వున్న కాంగ్రెస్ అసలు ఎక్కడా లేవు. ఎక్కడ ఒక్కచోటైనా గెలిచిందా మన ఎలక్షన్లో? నీ పరిస్థితి అది. అటువంటప్పుడు ఇప్పటికైనా నువ్వు మారాలి. నీకు నిజంగా ఆస్తి కావాలని కోరుకుంటే అన్న దగ్గరికి వెళ్ళి కాళ్ళ మీద పడు, క్షమాపణ చెప్పు. ప్రెస్ మీటింగ్ పెట్టి క్షమాపణ బహిరంగంగా చెప్పు. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను క్షమించండి అని చెప్పు. అడక్కుదు, నీకు భిక్షంలా చేస్తాడు. కన్న కన్న తల్లిని ఆదరించేటువంటి స్వభావం ఉన్నాడు ఆయన. చెల్లెని కూడా తప్పకుండా నీకు గౌరవిస్తాడు. నీకు తగిన విధంగా చెల్లెలకి ఇవ్వాల్సినటువంటి ఆస్తిని కూడా అతను ఇచ్చేటువంటి స్వభావం కలిగిన వ్యక్తి. నువ్వు చేసినటువంటి తప్పు నువ్వు అసలు నీకు అది ఎందుకు గుర్తురాదు? మాటి మాటికి వెనక్కు తీసుకున్నాడు వెనక్కు తీసుకున్నాడు అంటావు. నువ్వు చేసిన పనికి ఎవడైనా వేరే వాళ్ళు ఎవరైనా ఏం చేస్తారో తెలుసా? నువ్వు చేసిన తప్పు నువ్వు తెలుసుకో ఇప్పటికైనా. నేను చెప్పేది అది, జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటున్నది కూడా అదే. నీకు చురుకు పెట్టారు వాళ్ళు, ఆ చురుకు అనేది తెలుసుకో. ఎందుకు చురుకు పెట్టారు అనే క్వశ్చన్ నీకు నువ్వు వేసుకో కూర్చొని. తల్లిగారి పేరు మీద అలాట్ చేసినటువంటి వెనక్కి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు? ఆయనకి నీ దగ్గర డబ్బులు తీసుకోవాల్సిన పరిస్థితులు ఆయన లేడు. ఆయన ఆల్రెడీ కోటీశ్వరుడు. ఆయన ఆయనకు తగినటువంటి ఆస్తి ఉంది. నీ దగ్గర తీసుకోవాలని ఉద్దేశం కాదు, నీకు చురుకు పెట్టాలనే, నీకు చుర్రుమనిపించాలనే అతను ఈ విధంగా చేశాడు. ఇప్పటికైనా వెళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళు, క్షమాపణ చెప్పు, ఆయన కాళ్ళ మీద పడు, అన్నా తప్పైపోయింది నన్ను క్షమించని షర్మిల నీకు చెప్తున్నావు. షర్మిల నువ్వు చేయాల్సిన మొదటి పని ఇప్పుడు ఇమీడియట్గా వెళ్ళి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకో, క్షమించమని క్షమాపణ అడుగు. తప్పనిసరిగా ఆయన క్షమిస్తాడు, నీకు తగిన విధంగా ఆదరిస్తాడు. నువ్వు చేయాల్సిన పని ఇదే ఫస్ట్. అంతేగాని ఇటువంటి పనికి మాలిన ప్రెస్ మీట్లు అన్నీ పెట్టేస్తే మాత్రం నీకు వన్ పర్సెంట్ కాదు ఒక్కరు కూడా సపోర్ట్ చేయట్లేదు. అందరూ నిన్ను చూసి అసహించుకుంటున్నారు. ఆ విషయం నీకు తెలియట్లేదు. నువ్వు అనుకుంటున్నావు ప్రెస్ మీట్ పెట్టడం ద్వారా గొప్పని కాదు. అందరూ ఇటువంటి చెల్లెంట్రా, ఇటువంటి ఆడవాళ్ళు కూడా పుడతారా, అన్న అన్నా చెల్లెల మధ్య సంబంధం ఎలా ఉండాలో అందరూ అనుకుంటున్నారు. ఇప్పటికైనా నీ తప్పు నువ్వు తెలుసుకో. ఇమీడియట్గా వెళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకో. ఆయన నిన్ను తప్పనిసరిగా ఆరోప నీకు ఆదరిస్తారు. నీకు కావాల్సినవన్నీ కూడా నీకు వస్తాయి. ఈ పని కూడా చేయమని షర్మిల గారికి కూడా బహిరంగంగా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.